ఉరుకులు పరుగుల జీవితంలో ప్రతి పనికి ఏదో ఒక వస్తువుపై ఆధారపడటం సర్వసాధారణంగా మారింది. ఇది మోతాదుకు మించడంతో జ్ఞాపక శక్తి పైన ప్రభావం చూపుతుంది. జ్ఞాపక శక్తి అనేది ముఖ్యంగా విద్యార్థులకు ఎంతో కీలకం. చదివిన అంశాలు సరిగా గుర్తుంటేనే పరీక్షల్లో విజయం సాధించగలుగుతారు. అందుకే జ్ఞాపక శక్తిని పెంచుకోవడానికి కొన్ని సూత్రాలు పాటించాలని నిపుణులు సూచిస్తున్నారు. విద్యార్థులు తమ జ్ఞాపక శక్తిని పెంచుకునేందుకు గ్వాలియర్లోని Atal Bihari Vajpayee Indian Institute of Information సంస్థ అసిస్టెంట్ ప్రొఫెసర్ రోష్ని చక్రవర్తి 7 సూత్రాలను సూచించారు. అవి జ్ఞాపక శక్తిని మెరుగుపరుచుకోవడానికి అతి ముఖ్యమైనది. సరిపడినంత నిద్రపోవటం వల్ల మెదడు న్యూరాన్ల సమన్వయాన్ని పెంచుకుంటుంది. విద్యార్థులు ప్రతిరోజు రాత్రి 7 నుంచి 9 గంటల పాటు నిద్రపోవడంతో మంచి ఫలితం ఉంటుంది. Omega 3 fatty acids, anti oxidants, విటమిన్లు ఎక్కువగా ఉండే నట్స్, చేపలు, ఆకుకూరలు ఎక్కువగా తినడం మనకు మేలు చేస్తుంది. వ్యాయామం అనేది మెదడుకు రక్త ప్రసరణను పెంచుతుంది. ప్రతిరోజు నడక, వ్యాయామాలు చేయడం, ఆటలు ఆడటం కూడా మన శారీరక దృఢత్వంతో పాటు మానసిక ప్రశాంతత, జ్ఞాపక శక్తిని పెంచేందుకు ఉపయోగపడుతుంది. ఏదైనా ఒక అంశం క్లిష్టంగా ఉంటే దానిని మనకు అనుకూలంగా సులువుగా గుర్తుండేలా చిన్న చిన్న అంశాలుగా విడగొట్టి గుర్తుంచుకోవడం సాధన చేయాలి. దీనివల్ల జ్ఞాపక శక్తిని పెంచుకోవచ్చు. ఏదైనా ఒక కొత్త అంశం గురించి తెలుసుకోవాలన్నా ఆసక్తిని పెంచుకోవాలి. ఆ విషయాన్ని గురించి ప్రశ్నిస్తూ సమగ్రంగా వివరాలు తెలుసుకోవడం వల్ల కూడా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ధ్యానం అనేది మానసిక ఒత్తిడిని తగ్గించుకునేందుకు మంచి మార్గం. శ్వాసపైన ధ్యాస పెట్టడం, ధ్యానం సాధన చేయడంతోనూ జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఏదైనా అంశాన్ని బాగా గుర్తుంచుకోవాలంటే ఆ విషయాన్ని ఏదో ఒక రూపంలో పునరావృతం చేసుకుంటూ మననం చేస్తూ ఉండాలి. అందుకు నోట్స్ రాసుకోవడం, ఇతరులకు బోధించడంతో మన జ్ఞాపక శక్తి పెరుగుతుంది.